బ్రదర్ చూస్తున్నారు కదా, ఐ బొమ్మ ఎవరైతే దాని ఓనర్ ఉన్నారో అరెస్ట్ చేశారు రవిని. ఇప్పుడు ఫైరేస్ అయిపోద్ది ఇంతటితో?
పైరసీ ఆగిపోతుంది అంటే అయిపోవాలని కోరుకుంటాం, కానీ వీళ్ళు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మారాలి ఫస్ట్. వీళ్ళు మారితే కానీ ఏ పైరసీ అయినా ఆగిపోతుంది.
ఎగ్జాక్ట్.
వీళ్ళు మారంది ఏది ఆగదు.
అంటే రేట్లు ఎక్కువ ఉంటాయి అంటున్నారా?
రేట్లు ఎక్కువని ప్లస్ మనం మల్టీప్లెక్స్లోకి వెళ్తే మీకు అర్థమవుతుంది. మనం ఒక పిల్లగాన్ని తీసుకెళ్తే ఖచ్చితంగా పాప్కార్న్ కానీ ఏదన్నా కానీ అడుగుతారు.
అవును.
సరే మూవీ టికెట్స్ అంటే సీజన్ని బట్టి పెంచుకుంటారేమో, నార్మల్ రేట్లు నార్మల్గానే ఉంచాలి కదా. ఎగ్జాక్ట్లో ఒకసారి పెంచినా అంటే మళ్ళీ 1 మంత్ వరకు సేమ్ రేట్ ఉంటుంది, తగ్గించేది ఉండదు. ఇంకా పాప్కార్న్లు అంటే ఇక చెప్పాలి డబల్ డబల్ రేట్లు. అసలు ఒక సామాన్య మానవుడు ఇద్దరిని వేసుకొని సినిమాకి పోవాలంటే మినిమం 4000 ఖర్చు అవుతుంది.
అయ్యమ్మా. సగం జీతం వాళ్ళకే పోయింది కదా.
సగం జీతం అలాగే పోతుంది. అందుకే ఈ పైరసీ అనేది ఎంకరేజ్ చేస్తున్నారు. మీరు మారితే ఈ పైరసీ ఎవరు ఎంకరేజ్ చేయరు. మనం కూడా ఓటీటీలోనో లేకపోతే మూవీకి వెళ్ళో దాన్ని వీలుని బట్టి చూసుకుంటాం.
అవును.
కానీ మీరు మారంది మాత్రం పైరసీ పోవాలి పైరసీ పోవాలంటే పోదు.
అయితే సినీ ఇండస్ట్రీకి భారీగా నష్టం వచ్చింది ఇమ్మడి రవి చేయబట్టి, ఐ బొమ్మ చేయబట్టి అంటున్నారు. ఏమైనా నష్టం కనిపించిందా మీకు?
సినిమా ఇండస్ట్రీకి నష్టం ఏం లేదు, కానీ ఇప్పుడు వాళ్ళ కార్మికులు పనిచేస్తారు కదా, వాళ్ళని కూడా చూసుకోవాలి.
అవును.
సినిమా ఇండస్ట్రీకి నష్టం ఎప్పుడూ రాదు. ఇప్పుడు ఇవాళ తీసిన సినిమా ఇంకా 10 ఏళ్ళు ఆడుతూనే ఉంటుంది, వాళ్ళకి డబ్బులు వస్తూనే ఉంటాయి, కొంచెం కొరత వస్తూనే ఉంటాయి. అంతవరకు సినిమా ఇండస్ట్రీ ఎప్పుడు నష్టపోదు. వీళ్ళు నష్టపోయేదంటే అందులో చేసే కార్మికులు, వాళ్ళ ప్రొడ్యూసర్లు ఏమన్నా ఇప్పుడు మూవీ తీసుకున్న ప్రొడ్యూసర్లకు ఏమన్నా నష్టం ఉంటుండొచ్చు, కానీ ఈ యాక్టర్లకి అందులో చేసే హీరోలకి ఎవరికి నష్టం ఉండదు.
హీరోలు అంటే వీళ్ళు భారీ బడ్జెట్ పెట్టి సినిమా ఇస్తున్నాం, అందుకే టికెట్ రేట్లు పెంచుతున్నాం అంటున్నారు.
భారీ బడ్జెట్ ఎవరు పెట్టమన్నారండి? ఇప్పుడు సెట్టింగ్లే ఉన్నాయి అంతా. సెట్టింగ్లు మీరు బయటికి వెళ్ళి అమెరికా వెళ్ళి అక్కడ వెళ్ళి మీరు బడ్జెట్ పెట్టుకుంటే అది మీ ఇష్టం. సెట్టింగ్లు అమెరికా సెట్టింగ్ కూడా ఇక్కడ మన రామోజీ ఫిలిం సిటీలో వేస్తారు, దానికి ఎంత బడ్జెట్ అవుతుంది? భారీ బడ్జెట్లు మీ పొంకన మాటలు అంతేగాని ఎంత ఎక్కడ పెట్టరు మీరు భారీ బడ్జెట్.
సో అంతేకాకుండా ఏంటంటే భారీ బడ్జెట్తో సినిమా తీసి ఆ బడ్జెట్ సంబంధించి డబ్బులు 3-4 రోజులలోనే కలెక్షన్ చేసుకునేలా రేట్లు పెంచుకుంటారు. అంటే ఒకవేళ సినిమా మంచిగా ఉండకపోయినా కూడా 3-4 రోజులు నడిచినా సరిపోద్ది అనుకుంటారు కొంతమంది.
అదే అండి, ఆ దురాశకు పోయే ఇప్పుడు ఇంత పరిస్థితి వచ్చింది వాళ్ళకి. 3-4 రోజుల్లో రావాలి అంటే ఎక్కడ వస్తాయండి డబ్బులు? వెయిట్ చేయాలి. ఒక సంవత్సరం బట్టి సినిమా తీసినావు, ఒక సంవత్సరం కాకపోతే 6 నెలలన్నా వెయిట్ చేయగల పైసలు రావాలంటే. నేను సినిమా రిలీజ్ చేసిన 10 రోజుల్లో నాకు డబ్బులు రావాలంటే అది మూర్ఖత్వమే కదా. మూర్ఖత్వం ఇందులో నుంచే పైరసీలు మొదలవుతాయి. ఈ ఐ బొమ్మ పోయినాక యూ బొమ్మ వస్తుంది, ఐ బొమ్మ ఇంకా ఏ బొమ్మనైనా వస్తుంది. బొమ్మలు రావాలనే కోరుకుంటాం మేమైతే. ఎందుకంటే ఇవాళ రేపు మా సామాన్య మానవుడు అయితే పోయి సినిమాలు చూసేటట్లేదు. మల్టీప్లెక్స్లు అండి, మా విలేజ్లో నల్గొండలో నాంపల్లి Multiplex క్లోజు. అందులో పోయి ఇంతకుముందు చిన్న చిన్నప్పుడు సినిమాలు చూసేటోళ్ళము. ఇప్పుడు ఆడ సినిమా థియేటరే లేదు. వేరే వాళ్ళు మాల్లో Multiplex పెట్టినారు, అంతా అక్కడ షిఫ్ట్ అవుతున్నారు. Multiplex మారాలి, ప్లస్ సినిమా థియేటర్లు పెరగాలి. సినిమా థియేటర్లలో నార్మల్గా ఇప్పుడు బీఆర్టెక్ ఉంది,
రేట్లు కూడా తగ్గాలి.
బీఆర్టెక్లో రెగ్యులర్గా ఉంటుంది ప్రైస్. సరే పాప్కార్న్ కొంటామో తినమో ఏం తర్వాత సంగతి, సినిమా రేట్ అయితే రెగ్యులర్గా ఉంటుంది. అట్లాంటి సినిమా థియేటర్లను ఎంకరేజ్ చేయాలి. మల్టీప్లెక్స్ని మనం పోవద్దు, ఎంకరేజ్ చేయొద్దు.
ఇప్పుడు సినిమా థియేటర్లు మొత్తం బంద్ అవుతున్నాయి, అన్ని Multiplex ఐఎంఎక్స్
అదే అండి, వాటిని ఎంకరేజ్ చేయొద్దు అంటున్నా. ఎంతసేపు ఉన్న సినిమా థియేటర్లు మనం ఓల్డ్ టైంలో ఎట్లున్నాము, 2006-8లో సినిమా థియేటర్లు మంచిగా నడిచేవి.
ఒకప్పుడు 100 డేస్ 200 డేస్ సినిమాలు నడిచేవి, అప్పుడు కూడా వాళ్ళకి ఇన్కమ్ వచ్చేది, ఎక్కువ రోజులు నడవడం వల్ల తక్కువ ప్రైస్ ఉన్నా. కానీ ఇప్పుడు ఏంటంటే
ఇప్పుడు వాళ్ళకి 100 డేస్ అక్కర్లేదండి. మనం రిలీజ్ చేసిన 10-15 రోజులలో నాకు బడ్జెట్ రావాలి. బడ్జెట్ కోసం చూస్తారు వాళ్ళు. సినిమా పాప హిట్ అని చూస్తలేరు. బడ్జెట్ నేను పెట్టిన బడ్జెట్ వెళ్తుందా లేదా అనే చూస్తారు. అవి వాళ్ళు దండించుకోవడానికి ఇలా చేస్తే పైరసీలు మాత్రం కంపల్సరీ వస్తాయి. వీళ్ళు మారంది మాత్రం ఎవరు మారారండి.